హాయ్, నమస్తే, welcome to my channel. నేను ఇప్పుడు ఓమ ఆకులతోటి బజ్జీ చేస్తున్నాను. దీనికి కావాల్సిన పదార్థాలు: ఒక గ్లాసు శనగపిండి, ఒక సగం గ్లాసు బియ్యపిండి, కొంచెం కారం ఒక half tea spoon, half tea spoon ఉప్పు, కొంచెం జీలకర్ర ఒక స్పూను, కొంచెం ధనియాల పొడి. దీన్ని ఇప్పుడు కొంచెము కలుపుకుందాము. ఇది ఇది కొంచెం తిక్కుగా కలుపుకోవాలి, బాగా పలసగా ఉండొద్దు. కొంచెం ఒక చిటికెడు సోడా. ఇలా కలుపుకోవాలి. కొంచెం చిక్కగానే ఉండాలి. మూకుడు పెట్టుకున్నాము, ఆయిల్ పోసాను. నూనె వేడైంది. ఇలా ఆకులను ముంచుకొని ఇది జలుబు ఉన్న వాళ్ళకు కూడా చాలామంది తగ్గుతుంది జలుబు దగ్గు. ఇలా చేసుకుంటే ఓమాకుతోటి. తీసేద్దాం కాలనీవి.
ఇలా కాడ ఉంటుంది కదా, మిరపకాయ బజ్జీలాగా పట్టుకొని వేయాలి. అది అయిపోయింది. బాగుంటుంది ఇది, దగ్గుకు జలుబుకు చాలా మంచిది. మీరు కూడా చేసుకొని తినండి, బాగుంటుంది. అంతే అండి వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.